ఏఐ ఇన్నోవేషన్లో ప్రపంచ దేశాలను తెలంగాణలో ఏకం చేస్తాం. ఫ్యూచర్ సిటీని వరల్డ్ ఏఐ కేంద్రంగా మారుస్తాం. వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. టెక్నాలజీలో కొత్త పుంతలు తొక్కిస్తాం. మీరు పెట్టుబడులతో రండి, మీకు కావలసినన్ని ప్రోత్సాహకాలు మేమిస్తామంటోంది ప్రజాప్రభుత్వం. ఇందుకోసం ప్రత్యేకంగా తయారు చేసిన ఎకోసిస్టమ్ ఆధారిత ఓపెన్ ఇన్నోవేషన్ సంస్థ ఐకాన్ థీమ్ ను దావోస్ వేదికగా ప్రపంచ దేశాల పారిశ్రామిక దిగ్గజాల ముందుంచి అందరి దృష్టిని ఆకర్షించింది CM Revanth Reddy team. Telangana ICOM theme మరో కీలక పెట్టుబడిని సాధించింది. నెదర్లాండ్ కు చెందిన UPC renewables group, Volta data centres కలిపి ఫ్యూచర్ సిటీలో 100 మెగావాట్ల ఏఐ డేటా సెంటర్ నెలకొల్పబోతోంది. 5,000 కోట్లతో రాబోయే 5 ఏళ్లలో పూర్తి చేయనుంది. అందుకు అవసరమైన 100 మెగావాట్ల ప్రత్యేక పునరుత్పాదక విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేయనుంది. నిర్మాణ దశ నుంచే 3,000, ఆ తర్వాత మరో 1,000 మంది ఉద్యోగాలు రానున్నాయి. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో యూపీసీ ఓల్ట్ సంస్థల ప్రతినిధులతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. Telangana rising 2047 vision కొరకు కలిసి పనిచేస్తామని WEF chief Jeremy Jurgens స్పష్టత ఇచ్చారు. ఇలా అన్ని కలిసొస్తే తెలంగాణ ఫ్యూచర్ సిటీ కల రైజింగ్ 2047 విజన్ సాకారమైనట్లే.